Telangana రాజ్యాధికారం పార్టీ పుట్టుకనే ఒక చరిత్ర అన్న telangana రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తెలిపారు. సూర్యాపేట పట్టణ కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ అనేక మంది మేధావుల ఆలోచనల నుంచి పుట్టిన పార్టీ రాజ్యాధికార పార్టీ అన్నారు. రెడ్లకు congress పార్టీ, వెలమలకు trs పార్టీ, బ్రాహ్మణులకు bjp పార్టీ, బీసీలకు కూడా ఒక రాజకీయ పార్టీ ఉండాలనే ఆలోచనకే టీఆర్పీ పార్టీని స్థాపించామన్నారు. telangana రాజ్యాధికార పార్టీ పుట్టుకనే ఒక చరిత్ర అన్న telangana రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తెలిపారు. సూర్యాపేట పట్టణ కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ అనేక మంది మేధావుల ఆలోచన నుంచి పుట్టిన పార్టీ రాజ్యాధికార పార్టీ అన్నారు. రెడ్లకు congress పార్టీ, వెలమలకు trs పార్టీ, బ్రాహ్మణులకు bjp పార్టీ, బీసీలకు కూడా ఒక రాజకీయ పార్టీ ఉండాలనే ఆలోచనకే టీఆర్పీ పార్టీని స్థాపించామన్నారు. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత తెల్లారే నా మీద కాల్పులు జరిగినాయి. నేను కేసీఆర్తో కొట్లాడినా కానీ రేవంత్ రెడ్డితో కొట్లాడినా అంత ప్రాముఖ్యం కాదు. నా శ్రమను వీళ్ల కోసం కంటే బీసీ ప్రజల కోసం కొట్లాడితే బాగుంటుందన్నారు. 42% రిజర్వేషన్ congress ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటిస్తే నేను తెల్లారే చెప్పాను, వీళ్లు ఇవ్వరని తెలిపారు. సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వట్టే జానయ్యను ఇబ్బంది పెడుతున్న సమయంలో సోదరి రేణుకతో రాఖీ కట్టించుకున్నాను అని తీన్మార్ మల్లన్న తెలియజేశారు. కార్యక్రమంలో రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆయన ఒక నాయకునిగా కూడా చూడకపోయేది. కానీ ఇవాళ మనకు అంత ఇంత చరిష్మా ఉంది. అలాంటి రోజులలో ఉద్యమ స్ఫూర్తితోని ఈ రాష్ట్రానికి telangana రాష్ట్రం వచ్చిందంటే ఆ trs పార్టీ అని నమ్మినటువంటి సమాజం ఇక్కడ ఉంది కాబట్టి మరి వాళ్ళని అసెంబ్లీకి పంపినటువంటి చరిత్ర ఈ గడ్డ మీద ఉన్నటువంటి మన బిడ్డలు అనేటటువంటి వాస్తవాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే మిత్రులారా, మనం అందరం ఒకరికొకరం ఐక్యమై పేట చరిత్ర తిరగరాసేటటువంటి అవకాశం ఉంది. ఈ సూర్యాపేట కాదు, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 9 జనరల్ స్థానాలుంటే ఇవాళ 8 మంది రెడ్లు ఎమ్మెల్యేలు, ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు అన్నదమ్ములు, ఒక తండ్రి, ఒక కొడుకు. ఏమిటికున్నామయ్యా మనము? ఏమిటికున్నాం? ఇవాళ అనేక మంది ఈ దేశ బార్డర్ పంపుతా ఉన్నారు. వాడు సస్తడో బతడో ఉంటాడో పోతాడో తెలియదు. మాట్లాడుతున్నంటే దానికి కారణం తీన్మార్ మల్లన్న అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అలాంటి నాయకులు పట్టుకొని ఇవాళ వాళ్ళ పీఠాలు కదిలిపోతా ఉన్నాయి, వాళ్ళ అధికారం కూలి ఏమైతే నేను ఒక ఆయన అంటాడు. మరి ఏం కానప్పుడు ఆయన గురించి ఈయనకెందుకు అంటున్నా? ఈయనతో ఏం కాదు, ఈయన ముచ్చట ఆయనకెందుకో? అరే తీర్మానం వల్ల చీటరా, అరే చీటర్ అయితే నీకెందుకు రా భయ్, మాకు నష్టం కదా, మనతో నుంచి ఆ మాట చెప్పాల్సిన అవసరం ఏంది అంటే మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ అనేక మంది దొంగలు చూసారు కదా, తీన్మార్ మల్లన్న నిండు శాసన మండలి సాక్షిగా ఈ ఆర్డినెన్స్ తోని ఈ జీవోతోని నా వర్గాలకు రిజర్వేషన్ వస్తుందని మీరు నమ్ముతున్నారు అధ్యక్ష అని కొట్లాడినటువంటి గొంతు కదా ఇది, అవునా కాదా? అర్థమవుతుందా నేను మాట్లాడేది? అర్థమవుతుందా? అవునే, అదే జరిగింది కదా. మరి అన్నకాడ ఏమన్నా ఆయన కాదు కదా, ఆయన పేరేం పేరు ఉండగా బ్రహ్మం గారు మన జాతి బిడ్డ బ్రహ్మం గారు అయితే కాదు కదా. బ్రహ్మం గారి కంటే గొప్పగా చెప్పిండా లేదా? నేను అనుకున్నా అన్నానికి ఇట్లా మాట్లాడుతుండు, వీళ్ళు ఇంతమంది కలిసి అసెంబ్లీలో bjp వాడు, congress వాడు, బీఆర్ఎస్ వాడు, వీళ్ళందరి ముందర తీర్మానం చేసి పెట్టాక కాదనగా మళ్ళీ నాకు ఇట్లా మాట్లాడుతున్నా అనుకున్నా. తర్వాత ఏమన్నా మేము బాధపడాల్సి వస్తుందేమో అనుకున్నా. కానీ ఆనాడు మన జాతి బిడ్డ బ్రహ్మం గారు ఎట్లయితే కాలజ్ఞానం చెప్పిండు, మరి నేటి మన బ్రహ్మం గారు ఆ రోజు నిన్ను శాసన మండలిలో వీటితోని రాదు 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 అని కొట్లాడిండు. మన వర్గాలు పోయి పూలాభిషేకం పాలాభిషేకం చేస్తుంటే మీకు దండం పెడతారా నాయన, ఎందుకు చేస్తున్నా పూలాభిషేకాలు పాలాభిషేకాలు అని చెప్పిండు. ఈ పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేసినటువంటి ప్యాకేజీ నాయకులు కాదు మనకు రాజ్యాన్ని తెచ్చిపెట్టేది. వీళ్ళు ప్యాకేజీలకు మాత్రమే పనిచేసేటటువంటి నాయకులు. ఇంతకాలం ఈ వర్గాలందరినీ కూడా ప్రతినిధిగా చెప్పుకొని ఆ దొంగల కాడ మోకరిల్లి వాళ్ళ బతుకుల్ని నడిపించుకున్న తప్పితే మన బతుకుల్ని మార్చినటువంటి నాయకులు వాళ్ళు కాదు, మన తలరాత మార్చే నాయకులు వాళ్ళు కాదు. మన తలరాత మార్చే నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకుడు అనేటటువంటి విషయాన్ని కూడా మీ అందరినీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 90% పైన ఉండబడినటువంటి అన్ని వర్గాలకు కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు నన్ను కూడా చూసిర్రు, ఒక్క మాట వచ్చి తప్పైందని చెప్పమని వాడు బతుకుతాడు, వాని జాగాలో వాడు ఉంటాడు. ఏందిరా నీకు చెప్పేది, నీ గొంతు కోసి మా పెద్దమ్మ తల్లికి బలిస్త బిడ్డ మీ వర్గాలని నేను మీ కాడికి వచ్చి తలదించేటటువంటి జాతిలో పుట్టినా నేను పుట్టిన ఆ జాతిలా తలపండు కోసుకొచ్చి పెద్దమ్మ తల్లి ముందర పెడతా. ఈ వర్గాల కాంచి అధికారాన్ని గుంజుకోకపోతే ఆ జాతి నుంచి వచ్చిన వాళ్ళమని చెప్పినటువంటి బిడ్డను నేను మామూలు నాయకులు వెనకంగా ప్రయాణం చేస్తానా? ఈ జాతుల తలరాత రాసే నాయకుడు అని నమ్మిన, అన్ని పరిశీలించిన, అన్ని రకాల శోధించిన ఈయనని పంపింది మానవులు కాదు, పైన బ్రహ్మదేవుడే.
70-80 ఏళ్ళు అయిందిరా బాబు, వాళ్ళకి విముక్తి కల్పించుకొని తోలిండు. కాబట్టి ఈ నాయకులతోనే మన జాతులకు విముక్తి కలుగుతుంది, మన తలరాత మారుతుంది. కాబట్టి ఇవాళ ఆ నాయకుడి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఒక ధైర్యంగా ఒక గొంతుకగా ఇవాళ నిలిచిండు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి మనం అందరం కూడా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రతి బిడ్డ ఈ జాతి కోసం కొంత సమయం కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది.
కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్లు, వెలమలు, అగ్రవర్ణాలు మనకు రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మనకు రిజర్వేషన్ ఇవ్వడానికి వాళ్ళకు సిద్ధంగా లేరు. వాళ్ళ శరీరాలన్నింటినీ అణువణువు చదువుకుంటూ వచ్చినా వీళ్ళు ఏం చేస్తారు, ఏం కథ. ఇదే 42% రిజర్వేషన్ మీద నేను సెక్రటేరియట్లో నేను, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, సెక్రటరీలు అందరు కూర్చున్నారు. కూర్చుంటే నా జాతులకు రిజర్వేషన్ వస్తుందేమో, ఏ రకంగా చేయొచ్చు అనేటువంటి చర్చలో నేను పాల్గొంటే, ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఉన్నటువంటి ముసలి నక్క బీసీల ద్రోహి జానారెడ్డి అనే దుర్మార్గుడు ఆ రోజు మీటింగ్ లో ఏం చెప్పిండు తెలుసా? ఆ రోజు మీటింగ్ లో బీసీలకు 42% ఎగబెడదామని చెప్పిన దొంగ. చెప్పలేదా జానారెడ్డి? నీ ఇద్దరు పిల్లల మీద ప్రమాణమే చెప్పి ఈ మాట చెప్పినవా లేదా? నువ్వు చెప్పితే నేను గర్జించినా లేదా అన్నే నీ సంగతి చెప్తా అని చెప్పి. ఈ ప్రజల పట్ల ఎంత ప్రేమ ఉంటే, ఈ ప్రజల కోసం ఎంత ఆలోచన ఉంటే ఒక నాయకుడిగా నేను అది చేయగలుగుతా. ఇలా అనేక ప్రయత్నాలు చేసిరు. తీన్మార్ మల్లన్న, నువ్వు ఈ బీసీ ఉద్యమం ఆపు, నీకు కాంట్రాక్ట్లు కావన్నా, నీకు మంత్రి పదవులు కావన్నా, నీకేం కావాలంటే నాకు బీసీలు కావాలని చెప్పిన. నేను బీసీలు కావాలని చెప్పిన. నేను చాలా మంది మా నాయకత్వాన్ని